ఫ్రెండ్స్, ఒక చెట్టు చెయ్యాలని నేను ఈ గ్రీన్ ఇది తీసుకున్నాను అనమాట. గ్రీన్ ఆకులు తీసుకున్నాను, అలాగే చిన్న గ్రీన్ వైర్ కూడా తీసుకున్నాను.
ఫైనల్గా ఇలా వచ్చిందనమాట గ్లాసు.
ఈ ఆకులకి ముందు చిన్న హోల్ పెట్టాలన్నమాట.
మొత్తం చెట్టు అంతా ఇలా వచ్చింది.
హోల్ పెట్టాక నేను కొంచెం ఇట్లా ఇలా చేసి ఇలా టిప్ చేయాలన్నమాట. ఇలా చేయాలన్నమాట. ఇలా నేను అన్నీ చేసేసుకున్నాను. ముందు ఇలా అన్ని లీవ్స్ చక్కగా ఇలాగా ఈ వైర్ తోటి చక్కగా చేసుకుంటే అప్పుడు మనకి చెట్టు తయారు చేయడానికి ఈజీ అయిపోతుంది అనమాట. ఇది దీనికి నేనేం తీసుకున్నానంటే ఒక గ్రీన్ బాటిల్ తీసుకున్నాను, దీనికి రెండు స్టెమ్స్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను ముందు చేసుకుని పెట్టిన కలర్ మందార పువ్వులు ఉన్నాయి కదా, దీనికి ఆల్రెడీ నేను పుప్పుల్లో తయారు చేసి ఈ మందార పువ్వులన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇవి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక ఖాళీ బాటిల్స్ తోటి చాలా రకాలు చేసుకోవచ్చు, మనకి టైం పాస్ అవుతుంది, ప్లస్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండాలి, ప్లస్ కొంచెం పేషెన్సీ ఉండాలండి. పర్టికులర్లీ ఆర్ట్ని అభినందించే జ్ఞానం ఉండాలి. సాధారణంగా చాలామంది ఎంత బాగా తయారు చేసినా బాగుంది అనలేరు, ఎందుకంటే వాళ్ళకి రాదు, ఎవరైనా చేస్తే భరించలేరు కూడా. నేను చాలామందిని చూసాను నా ఫ్రెండ్స్లో, కొంతమంది చాలా బాగుంది చాలా బాగుంది అని మెచ్చుకుంటారు, అది ఓవర్. కొంతమంది బాగుంది అంటారు, ఓకే. కొంతమంది అసలు చూసి చూడనట్టు వెళ్ళిపోతుంటారు. అయితే ఇక్కడ ఆర్ట్ అనేది టైం పాస్ కోసం ఉపయోగపడేదే కాదు, మైండ్ ఫ్రెష్నెస్కి, పేషెన్స్ ఇంక్రీజ్మెంట్కి చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటాను, నా అభిప్రాయం అదనమాట. అయితే నేను ఈరోజు మొత్తం చెట్టు తయారు చేసి చూపెడుతున్నాను. ఈ రాడ్ తీసుకున్నాను, దీంట్లో రెండు వేప పుల్లలు పెట్టాను అనమాట. ఈ వేప పుల్లలకి చక్కని వైర్ ఉంటుంది కదా, సన్నని వైర్ అనమాట. ఈ వైరుని కొంచెం ఇట్లా అటాచ్ చేశాను అనమాట. చేశాక ఒక్కొక్క ఆకు తీసుకోవాలి. ఈ ఆకును తీసుకుని ఇట్లా పెట్టుకుని ఇలా ఆకునంతా సెట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకో ఆకు తీసుకోవాలి. ఈ మధ్యలోంచి రావాలి ఇలాగ, ఎందుకంటే రెండు చెట్లులాగా రెండు కొమ్మల్లాగా రావాలి అనుకుంటే ఇవి రెండు విడివిడిగా రావాలన్నమాట. విడిగా వస్తేనే రెండు కొమ్మల్లాగా వస్తాయి. అలాగే దీన్ని కూడా తీసుకున్నాను నేను.
చూసారు కదా, ఇలా కొమ్మలాగా వస్తుందన్నమాట. అలాగే మళ్ళీ దీనికి తీసుకుని దీనికి కూడా ఇలాగ కొమ్మలాగా తీసుకుంటాను. ఇవన్నిటికీ డబ్బులు అయితే పెట్టక్కర్లేదు, మనం ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే చెయ్యొచ్చు. దీన్ని దీంట్లో సెట్ చేయాలి. ఒక కొమ్మ రెడీ అయిందనమాట. ఇంకో కొమ్మ కూడా ఇలా తయారు చేసుకోవాలి. కొమ్మ తయారు చేసాము. ఈ రెండు కొమ్మల్ని సెట్ చేయాలి ఇలాగా. సో కొమ్మలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు పువ్వులు అతకాలి. ఇంకా అవ్వలేదు, అప్పుడే ఆపేయడం, ఇప్పుడే పెట్టా. ఒక కొమ్మని ఇలా తయారు చేశాను. చూసారుగా, ఒక కొమ్మ పూర్తిగా అయిపోయిందనమాట. ఆకులతోటి పువ్వులతోటి చక్కగా ఇట్లా అయింది. ఇప్పుడు ఇంకో కొమ్మని తయారు చేస్తాను. అయితే ఈ మా గ్రీన్ ఊలు పెడతాం కదా, పైన రంగు కూడా వేస్తారు. చెట్టు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కొంచెం గమ్ము పెట్టి అంటించాలి. ఎందుకంటే ఎక్కడైనా లూజ్ ఉన్నా ఊడిపోకుండా ఉండాలంటే అది అంటించాలి. ఫైనల్గా ఇలా వచ్చిందనమాట గ్లాసు. మొత్తం చెట్టు అంతా ఇలా వచ్చింది, పైనుంచి ఆకులతోటి ఇట్లా. ప్రస్తుతం గాజు గ్లాసులో పెట్టాను దీన్ని, మళ్ళీ వేరే దాంట్లో పెట్టాలన్నమాట స్టాండర్డ్గా. అయితే గమ్ము ఒకటి అంటించాలి ఫస్ట్. చిన్న పెయింట్ ఉంటుంది, ఎక్కడైనా చిన్న కొంచెం మధ్యలో బొల్లులాగా ఉండే చోట ఈ పెయింట్ వేసేస్తాను అన్నమాట. అప్పుడు కవర్ అయిపోతుంది.